హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో ఏమంటే, కృష్ణాష్టమి రోజు గుడికి వెళ్ళామండి. శ్రీకృష్ణుని గుడి ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఆ గుడి మీకు కూడా చూపించాలని వీడియో తీస్తున్నానండి. ఇక్కడ అనపగుట్ట అని ఒక గుట్ట అండి. అది చిన్న కొండ, అంత పెద్ద కొండ కాదు. ఆ గుట్ట మీద వేశారండి శ్రీకృష్ణుడు. చాలా ఫేమస్ అండి. చాలామంది వస్తూ ఉంటారు గుడికి. చాలా మొక్కుబళ్ళు కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఆ గుడి మీకు కూడా చూపించాలని ఈ వీడియో తీస్తున్నానండి. ఇదో అండి, మేమైతే వెళ్తున్నాము. కొంచెం చాలా రష్ ఉండిందండి ఆ రోజు, కృష్ణాష్టమి కదా, అందుకని. ఆ తర్వాత కొద్ది వరకు టూ వీలర్లో వచ్చి తర్వాత ఎక్కామండి ఆ చిన్న గుట్టని. ఇక అక్కడే భగవంతుడికి టెంకాయ కొట్టాలని తీసుకున్నాము. ఇంకా గుడికి వెళ్ళాలంటే తప్పకుండా మనం టెంకాయ కొడతాం కదండి, అందుకని ఇక్కడైతే తీసుకున్నాము. గుడి అయితే చాలా బాగుందండి. కొంచెం గుట్ట మీద ఉండడం వలన ఆ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంది. చిన్న చిన్న కొండలు, చిన్న చిన్న గుట్టలు, ఆ గుట్ట మీదనే శ్రీకృష్ణుని గుడి అండి. ఇదోనండి, గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి ఒకసారి దూరం నుంచి ఎలా ఉందో. ఇక్కడ గుడి దగ్గర కూడా అందరికీ కృష్ణుని వేషకాలు అలా వేసి పిలుచుకొచ్చారండి చిన్నపిల్లలనంతా. ఇంకా అమ్మాయిలని అయితే రాధా వేషకం వేసి పిలుచుకొచ్చారండి. చాలా బాగుంది వాతావరణం చూడడానికి. ఇదోండి, ఇక్కడైతే ఉత్సవ విగ్రహమూర్తులండి. కళ్యాణోత్సవం చేశారు రుక్మిణి సత్యభామ కృష్ణులకి. అక్కడ వీళ్ళు ఇక్కడ కొంతమంది జంటలను కూర్చోబెట్టి కళ్యాణోత్సవం జరిపారండి. అక్కడ ఇంకా ఈ పూలంగి సేవ, బంతుల సేవ అనేసి ఇక్కడ చేస్తూ ఈ విధంగా ఆడుతున్నారండి. అది కూడా చాలా బాగుండింది చూడడానికి అక్కడ. మా వైపు అయితే ఇలా చేస్తారండి కళ్యాణోత్సవం చేసినప్పుడు. మీ వైపు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ వాతావరణము ఆ రోజు కృష్ణాష్టమి రోజు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉండిందండి. భగవంతుని కళ్యాణోత్సవం జరిపిన తర్వాత ఇలాంటి సేవలు చేస్తూ ఉంటారు భగవంతుడికి. ఇక్కడైతే ఉత్సవ విగ్రహాలు కూడా మీకు కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇక తర్వాత చూపిస్తానండి, ఇంకా చాలా బాగుంది. ఇకైతే అది అయిన తర్వాత ఇంకా దేవుడి దర్శనానికైతే వెళ్తున్నాము.
చాలా కొంచెం ఎత్తులోనే ఉంది. చాలా ఎండండి, చాలా వేడి. అసలు లైన్ కూడా చాలా జనం ఉన్నారు కాబట్టి ఎక్కువ క్యూ ఉన్నిందండి. ఏదో విధంగా ఆ క్యూలో వెళ్ళిపోయాము. కొద్ది సమయం ఏమో పట్టింది. బయట వాతావరణం అయితే చాలా గాలి వీస్తుందండి, పర్లేదు. కానీ ఎండ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇదో అండి, గుడి లోపలికైతే వచ్చేసాము. గుడి లోపల ఇక్కడ మధ్యలో శ్రీకృష్ణుని విగ్రహం అయితే ఉంది. గుడి కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది, చాలా విశాలంగా కూడా ఉంది. ఇక ముందర క్యూలో జనం ఎక్కువ ఉండడం వలన తొందర తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోమన్నారు. నేనైతే వీడియో తీస్తాము, మీకు భగవంతుని చూపించాలని ఎంతో విధంగా ప్రయత్నించానండి. కాలేదండి. ఫస్ట్ వాళ్ళైతే అమ్మ వీడియో తీయద్దు, చాలా లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళు వెళ్ళు అనేసి పంపించేశారు. చివరికి ఎలాగో అలా భగవంతుడిని అయితే ఫోటో తీసేసానండి. చూడండి, శ్రీ సత్యభామ రుక్మిణి సమేత శ్రీకృష్ణుడండి. ఒక్కసారి భగవంతుడిని చూసి తరించండి. చాలా అందంగా ఉన్నాడైతే గన. అందరినీ ఆ భగవంతుడు మనల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నానండి. చూడండి, చాలా అందంగా ఉన్నారు కదండి. మీకోసమైతే నేను చాలా ప్రయత్నమే చేశాను. తర్వాత ఇక గుడి లోపల అందరూ అండి, చిన్ని చిన్ని కృష్ణులు చాలా అందంగా ఉన్నారండి. ఎంత బాగున్నారంటే చూడండి, ఆ చిన్ని కృష్ణుడు చూస్తూ ఉంటే ఇంకా ఒకసారి చూడాలనిపించేంతగా ఉందండి. ఎంతైనా చిన్నపిల్లలకి కృష్ణుడి వేషం వేస్తే ఇంకా మన ఈ చిన్ని కృష్ణులంతా ఇక్కడే ఉన్నట్లు అనిపించిందండి. చాలా బాగుంది అసలు. గుడి లోపలంతా అక్కడక్కడ చిన్ని కృష్ణుళ్ళు, చిన్న చిన్న గోపికలు, చాలా బాగుందండి చూడడానికైతే గన. ఇవి అందుకని మీకు చూడండి ఎంత ఎంత బాగున్నాడో అబ్బాయి అయితే గన. చిన్ని కృష్ణుడేనండి, అబ్బాయి కాదు. మన గుళ్ళోకి వచ్చిన వాళ్ళంతా చిన్ని కృష్ణుళ్ళేనండి. నిజంగా మనకైతే చాలా బాగా దర్శనం ఇచ్చారండి. ఇక గుడి అంతా చూసుకొనేసిన తర్వాత కిందకి వచ్చేసాము. ఇక్కడ మధ్యలో అయితే చాలా ఎండ అండి. ఒక తావైతే ఫోటో తీసుకుందామని వెళ్ళామండి, కానీ కాళ్ళు కాలిపోతున్నాయండి, కుదరడం లేదు. నేనైతే జస్ట్ అలా నిలబడి తీసుకుందాము అనుకున్నామండి, కాలేదు. ఇంకా వచ్చేసామండి కిందకి. కింద వచ్చిన తర్వాత అక్కడ కృష్ణుడు ఉన్నాడండి. కృష్ణుడి విగ్రహం ఉంది, చిన్ని విగ్రహమే, కానీ చూడడానికి చాలా అందంగా అండి. నిజంగానే అక్కడ కృష్ణుడు ఉన్నాడా అన్నట్లు ఉండిందండి. అదో అండి చూడండి ఒకసారి. అక్కడ ఆ కృష్ణుడు ఉంటే చుట్టుపక్కలంతా ఇక్కడ ఆ జనాలు అవన్నీ ఎట్లుందంటే గోపిక గోకుల అష్టమి అంటారు, గోకులాన్ని తలపిస్తూ ఉందండి. చాలా అక్కడ గోకులంలో ఉండే ప్రజలందరూ ఉన్నట్లు, ఆ కృష్ణుడు అక్కడ ఉన్నట్లు చాలా ఆహ్లాదకరంగా ఉందండి చూడడానికి. ఇక చిన్న గుళ్ళో కూడా ఇక్కడ చిన్న కృష్ణుడు ఇలా ఉన్నాడు. ఆవు దూడ సమేతంగా కృష్ణుడు ఉన్నాడండి. ఇక్కడ విగ్రహమూర్తులు, ఉత్సవ విగ్రహమూర్తులండి. మీకు ఫస్ట్ మొదట ఊరికే జస్ట్ చూపించాను, ఇప్పుడు చాలా బాగా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను వెళ్ళిన గుడికి మీరు కూడా దర్శించాలని ఈ వీడియోనండి. ఎక్కడైనా నేను ఏదైనా చూస్తే తప్పకుండా మీకు కూడా చూపించాలనే తపన నాలో ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మనం తినేది కాదు కదా, నలుగురికి పంచాలనే ఒక ఆరాటం అండి. ఆ విధంగా నేను చూసేదే కాదు, మీకు కూడా చూపించాలని. ఇక్కడైతే చిన్ని కృష్ణుడికి వాళ్ళ అమ్మ ఫోటో తీయాలని ఎంతో చూస్తూ ఉందండి. ఆ చిన్ని కృష్ణుడు అయితే ఆ పిల్లని గ్రోవుని లోపల పెట్టేసుకున్నాడండి. అది గొంతులో ఎక్కడ గుచ్చుకుంటుందేమో అని వాళ్ళు తీస్తూ ఉన్నారు. ఒకసారి నిలబెట్టారండి. వాడైతే నిజంగా చాలా బాగున్నాడండి. ఎంత బాగున్నాడో చూడండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా మనం కూడా అందరూ కృష్ణుడి వేషం వేస్తామండి. నేను కూడా మా అమ్మాయికి, నాకు అబ్బాయి లేరండి, అమ్మాయికి ఎప్పుడూ ప్రతి సంవత్సరము వేసేదాన్ని. ఇంకా లాస్ట్ కొంచెం పెళ్ళి వచ్చే వయసు వచ్చిన తర్వాత మళ్ళీ వేయలేదు. తర్వాత తమ్ముడు కూతురికి అలా వేస్తూ వచ్చానండి. ఇక ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా దాన్ని చూస్తూ ఉంటే చాలా లేట్ అయిపోతుంది అనేసి వెళ్ళిపోయామండి. ఇక కింద ప్రసాదాలండి, ఇక్కడ ప్రసాదాలు పెడుతూ ఉన్నారు. ప్రసాదం కూడా తీసుకున్నామండి. ప్రసాదాలకు కూడా క్యూ చాలా పెద్దగానే ఉంది. కానీ భగవంతుడు మనము అలాగే వెళ్ళిపోకూడదు కదండి, ప్రసాదం ఖచ్చితంగా తీసుకొనే వెళ్ళాలి. మేము కూడా ప్రసాదం అయితే తీసుకున్నామండి. చాలా బాగుంది. ఇదండి దర్శనము. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ భగవంతుని ఆశీర్వాదాలు పొందాలని, నేను చూసిన ఈ భగవంతుడు మీకు కూడా చూపిస్తూ ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు అందరికీ ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నానండి. ఓకే అండి, ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. ఆ భగవంతుడు అందరికీ, ఆ శ్రీకృష్ణుడు పరమాత్ముడు అందరినీ ఆశీర్వదించాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఉంటానండి, బాయ్ అండి.